నమో శ్రీనివాసాయ నమః నమో వెంకటేశాయ నమః. అందరికీ నమస్కారం అండి ప్రతిరోజు రాశి ఫలితాలు తెలుసుకోవడానికి ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ చేసి మీ పూర్తి సపోర్ట్ మన శ్రీ శ్రీనివాస ఛానల్ కి ఇవ్వండి. ఈ వారం రాశి ఫలితాలలో గోచార్య రీత్యా వృషభ రాశి వారు ఎటువంటి శుభాశుభ ఫలితాలను పొందుతారో తెలుసుకోవడానికి ఈ మన వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వారంలో ఒక స్త్రీ వల్ల పెద్ద శుభవార్త వింటారు. అది వినగానే మీ మూడ్ చాలా హ్యాపీగా మారిపోతుంది. దాంతో మీ పార్ట్నర్ తో కలిసి బయటకు ఎక్కడికైనా వెళ్ళాలని ప్లాన్ చేసుకుంటారు. సరదాగా బయటికి వెళ్తారు. మీరు ప్రతి చిన్న విషయానికి సీరియస్ కావడం మానేయండి. అలాగైతేనే మీ ఇద్దరి మధ్య ఆనందం, సంతోషం వెళ్ళు విరుస్తుంది. ఫ్యూచర్ చాలా బాగుంటుంది. అలా నైపుణ్యాలను మెరుగుపరుచుకోగలుగుతారు. పట్టుదలగా తెలివితేటలతో విజయాలను సాధిస్తారు. ఆచారాలు సాంప్రదాయాలలో ఊపుంటుంది. పెద్దలను గౌరవిస్తారు. పోటీలో ప్రభావవంతంగా ఉంటారు. కార్యాచరణ పెరుగుతుంది. ఈ లక్ష్యంపైనే దృష్టి పెడతారు. ఏదో ఒక విధంగా ధనం చేతికి అందుతుంది. మీలో చురుకుదనం పెరుగుతుంది. సోమరితనాన్ని విడిచిపెడతారు. పెండింగ్ లో ఉన్న పనులు పూర్తి చేస్తారు. మీ ప్రియురాలుని కలుస్తారు. మీ ప్రేమ బలపడుతుంది. అలాగే కొత్త ప్రేమలు ఫలిస్తాయి. పెద్దలు మీ వివాహానికి ఒప్పుకుంటారు. అవసరమైన పనులు వేగంగా చేస్తారు. లాభాల శాతం పెరుగుతుంది. మీకున్న చాలా సమస్యలకు పరిష్కారం దొరుకుతుంది. ప్రేమ బంధం ఎదుగుతుంది. విశ్వాసం పెరుగుతుంది. ప్రేమైన వారితో మధురమైన శృంగార క్షణాలను గడుపుతారు. మనసులో ఏదుంటే పైకి అదే మాట్లాడతారు. ముక్కుకు సూటిగా పోయే మనిషి మీరు. పాలసీ నిబంధనల ప్రకారం కొనసాగండి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. ధ్యానం మరియు యోగా మీకు చాలా ప్రయోజనకరంగా ఉంటాయి. ఆదాయ మార్గాలు అనేక విధాలుగా పెరుగుతాయి. సరదా స్వభావం మీ చుట్టూ ఉన్న వారిని ఈ రోజు నవ్వులతో ప్రకాశింపచేస్తుంది. స్వీట్ హార్ట్ తో మంచి సమయాన్ని గడుపుతారు. మీలో ఉన్న పోటీతత్వం ఇతరుల ముందు ఉన్నతంగా నిలబెడుతుంది. కొంత వినోదం కోసం ఆఫీస్ నుంచి త్వరగా బయటికి రావాలని ప్రయత్నిస్తారు. పెద్దల సీనియర్ల సలహాలను తీసుకోవడం వల్ల మీ జీవితంలో చాలా ముందుకు వెళ్లే అవకాశాలున్నాయి. అంటే మీ లక్ష్యాలను త్వరలోనే సాధిస్తారు. మీ సన్నిహితుల బంధుమిత్రుల నమ్మకాన్ని గెలుచుకుంటారు. మీకు రాను రాను అన్ని అనుకూలంగా మారతాయి. యువత మెరుగైన పనితీరు కనపరుస్తారు. చెడు వ్యసనాలకు, చెడు స్నేహాలకు వెళ్ళకండి. రోజు పరిహారంలో నల్ల ఉమ్మెత్తకాయలు నాలుగు తీసుకోండి. ఒక నల్ల బట్ట తీసుకొని అందులో నాలుగు ఉమ్మెత్తకాయలు పెట్టి దాన్ని మూటగా కట్టి మీ ఇష్టదైవాన్ని మనస్ఫూర్తిగా తలుసుకుంటూ మూటని ఎడమ చేత్తో తీసుకొని మీ చుట్టూ ఐదు సార్లు తిప్పండి. తరువాత కుడి చేత్తో తొమ్మిది సార్లు తిప్పుకోండి. అలా తిప్పుకున్న మూటని పారే నీటిలోనైనా పడవేయండి.
లేదంటే ఎవరు తిరగని ప్రదేశంలో మట్టి మీదైనా పడవెయ్యండి. ఇలా చేయడం వల్ల మీకు అన్నిటిలోనూ శుభ ఫలితాలే కలుగుతాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. రాశివారి అదృష్ట సంఖ్య ఐదు. ఈ రాశి వారికి కలిసొచ్చే రంగు ఆకుపచ్చ రంగు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్ మాకు ఎంతో విలువైంది. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి చేరుతుంది. మన Sri Srisrinivasa ఛానల్ ఆదరించండి. అందరికీ ధన్యవాదాలండి. నమో వెంకటేశాయ నమః.